రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణ దిశలో మరో ముందడుగు. ఉత్తర భాగంలో అటవీ భూములిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వ అంగీకారం. మంత్రి కోమటిరెడ్డి హర్షం. రీజనల్ రింగ్ రోడ్ RRR ఉత్తర భాగంలో 72 హెక్టార్ల అటవీ భూముల్లో నిర్మాణానికి అనుమతులను కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంజూరు చేసింది. ఈ మేరకు కేంద్ర అటవీ శాఖ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ కైలాష్ భీమ్రావ్ భవర్ తెలంగాణకు లేఖ రాశారు. అటవీ సంరక్షణ చట్టంలో భాగంగా రీజనల్ ఎంపవర్డ్ కమిటీ REC అనుమతులను జారీ చేసింది. మెదక్లోని 35.5 హెక్టార్లు, సిద్దిపేటలో 28 హెక్టార్లు, యాదాద్రి భువనగిరిలో 8.5 హెక్టార్ల భూమిని భారత్మాల పరియోజన ఫేజ్ 1 కింద ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ యూనిట్ పేరుతో అనుమతులు ఇచ్చినట్లు లేఖలో పేర్కొంది. RRR ఉత్తర భాగానికి కేంద్రం నుంచి అనుమతులు రావడంపై రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. RRR ఉత్తర భాగానికి 90% భూసేకరణ పూర్తి చేశామన్న మంత్రి NHAI సాంకేతిక అనుమతి రాగానే టెండర్లు పిలుస్తామని వెల్లడించారు.